హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను సొరకాయ చట్నీ చేస్తున్నా. ఇది ఒక సగం సొరకాయ అన్నట్టు. ఇది పెద్దది చేస్తలేనండి, సగం చేస్తున్నా. సగం సాంబార్ వేసిన, సగం చట్నీకి. ఇక స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నా, కడాయిలో ధనియాలు వేసుకోవాలి కొంచెము, ఒక స్పూన్ ధనియాలు, పల్లీలు తగినన్ని అండి. మనము ఎంత కావాల్సిందో అవసరం బట్టి నేను అందాజతోటే వేస్తానండి. ఇగో మెంతులు, కొంచెం మెంతులు, జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా వేగాలి. వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, సొరకాయ ఇటు వేసుకోవాలండి. సొరకాయ చట్నీ చాలా బాగుంటుందండి ఇది. ఇక జీలకర్ర వేస్తున్న ఒక స్పూను. మా అమ్మమ్మ చేసేది ఇది, చాలా బాగుంటుంది. టేస్ట్ గిట్ట చాలా బాగుంటుంది. చింతకాయ చట్నీ లాగా ఉంటుందండి ఇది. ఇవన్నీ గోలాలి ఇప్పుడు. ఇవి కొంచెం గోలిన తర్వాత ఎర్రగా అయినాక పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. సొరకాయలన్నీ ఇట్లా కట్ చేసి పెట్టుకున్నా చూడండి, చిన్న సైజుగా కట్ చేసుకోవాలి ఇవన్నీ. సొరకాయకు తగ్గట్టు, ఈ ముక్కలకు తగ్గట్టు పచ్చిమిరపకాయలు, చింతకాయ పండు ఇవన్నీ గోలిన తర్వాత ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు వేసుకొని అవి కొంచెం గోలగానే సొరకాయ వేసుకోవాలి. ఇవన్నీ పచ్చిమిరపకాయలు ఇటు వేసిన ఇప్పుడు గోలినవి కొంచెం గోలిన తర్వాత చిన్నవి కట్ చేసి పెట్టుకునే అంత సొరకాయ ముక్కలు వేసేయాలి. ఇప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి సొరకాయ చట్నీ. మీరు చేసి చూడండి ఒక్కసారైనా, ఎంత బాగుంటుందో ఈ చట్నీ. ఇప్పుడు అన్ని సొరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇగో సొరకాయ ముక్కలు వేస్తున్నా చూడండి. ఈ సొరకాయ గిట్ట గోలాలి బాగా. నూనెలోనే గోలిన తర్వాత ఇవన్నీ ఒకటేసారి గోలేయాలి. ధనియాలు, జీలకర్ర, మెంతులు, కొంచెము పసుపు వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు అన్నీ ఒకతాననే గోలిచ్చేసేయాలి. ఇవి సొరకాయ గోలిన తర్వాత చింతపండు వేసుకోవాలి. మనం సొరకాయ కూరనే కాకుండా కూర చేసుకోవచ్చు, పప్పు వేసుకోవచ్చు. సొరకాయ కూర అయితే బాగానే ఉంటుందండి. నేను ఇంతకుముందు పెట్టిన వీడియోలో అది ఇట ఫుల్ వీడియో సొరకాయ కర్రీ. ఇవి బాగా గోలిన తర్వాత కొంచెం ఉడకాలి. ఉడికిన తర్వాత చింతపండు వేసుకోవాలి. కరివేపాకు, చింతపండు, కొత్తిమీర ఈ నూనెలనే వేసేయాలి. కరివేపాకు గిట్ట వేస్తున్నా చూడండి, కొత్తిమీర కరివేపాకు వేసేస్తున్నా.
లాస్ట్లో చింతపండు వేసి కొంచెం సేపు ఉంచి చల్లారినాక చట్నీ చేసుకోవాలి, మిక్సీకి వేసుకోవాలి. సోరకాయ, బీరకాయ, క్యాబేజీ చట్నీ గిట్ట చాలా బాగుంటుందండి. క్యాబేజీ చట్నీ గిట్ట చేసుకోవచ్చు. కాలీఫ్లవర్ చట్నీ గిట్ట పెడతానండి నేను, కాలీఫ్లవర్ చట్నీ. ఇక చింతపండు వేస్తున్నా లాస్ట్లో, కొంచెం చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా. నేను సగం ముక్కనే వేసిన కదా సొరకాయ గిట్ట. ఇక కొంచెం చింతపండు వేసి కొంచెం సేపు ఉంచి చల్లారినాక మిక్సీకి వేసుకోవాలి. గోలిపోయింది. ఇప్పుడు ఎల్లిపాయలు వేసుకోవాలి. ఒక రెండు మూడు ఎల్లిపాయలు వేసేసి కలపాలి. తాలింపులో అయితే వేసుకోవాలి కొన్ని ఎల్లిపాయలు. రెడీ అయిపోయింది చూడండి. మిక్సీకి వేసుకున్నగా చల్లారిపోయినాక మిక్సీకి వేసిన, ఆయిల్ పెట్టుకున్న, జీలకర్ర ఆవాలు పప్పులు వేసుకోవాలి. శనగపప్పు మినపప్పు కలిపి పెట్టుకున్నది పోపు దినుసులు అన్నీ వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు లాస్ట్లో, కరివేపాకు, పసుపు ఇవన్నీ వేసి తాలింపు పెట్టుకోవాలి. ఎల్లిపాయలు గిట్ట వేసేసి, ఎల్లిపాయలు వేస్తే బాగా టేస్ట్ ఉంటుందండి చట్నీలో. కొంచెం ఇంగు పొడి గిట్ట వేసుకోవచ్చు, పౌడరు ఇంగు వేస్తే బాగానే ఉంటుంది చట్నీలలో. ఏ దాంట్లో అయినా కానీ ఇంగు వేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇక కొంచెం దంచిందండి అవి పొట్టు తీసి కొంచెం దంచేసి వేసిన చిత్తకుట ఎల్లిపాయలు, పసుపు వేసుకోవాలి, ఇంట్లోనే కరివేపాకు వేసుకోవాలి. ఇక ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం గోళంగానే తాలింపు పెట్టేసేయాలి. తాలింపు వేస్తున్నా చూడండి. ఇట్లా మిక్స్కి వేసినాక ఇట్లా అయింది చూడండి. సేమ్ చింతకాయ చట్నీ లాగా అవుతుంది, టేస్ట్ గిట్ట చాలా బాగుంటుంది. ఉసిరికాయ చట్నీ గిట్ట ఇట్లనే ఉంటుందండి. పెద్ద ఉసిరికాయనే చట్నీ చేసుకోవచ్చు ఇట్లా చట్నీ లాగా. ఇదిగో ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇంగు ఇంగు గిట్ట వేసిన మిస్ అయింది, ఇంగు వేసింది లాస్ట్లో చూపిస్తున్నా చూడండి. ఇదిగో ఇంగు ఇంగు వేసుకోవాలి తాలింపుకు.
చట్నీలో లాస్ట్లో మర్చిపోయినా నేను, పోపు దాంట్లోనే వేసి కలిపేసి అంతా కలిపేస్తే ఇక రెడీ అయిపోయింది చూడండి సొరకాయ చట్నీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు గిట చేసి చూడండి, చాలా బాగుంటుంది ఇది సొరకాయ చట్నీ. ఈజీ, చాలా ఈజీ గిట, ఏం కష్టం ఉండదు, చాలా బాగుంటుంది టేస్ట్ గిట.